globalwarming ఇప్పుడు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్య ఇదే. కాలాలు కూడా పూర్తిగా సీజన్లు మారిపోయే పరిస్థితి ఏర్పడింది. వర్షాకాలంలో విపరీతమైన ఎండలు కాయడం, అలాగే ఎండాకాలంలో భారీ వర్షాలు కురవడం, వరదలు రావడం, ఈ పరిస్థితులు చూస్తుంటే ప్రజల ప్రాణాలకే ముప్పు వాటిల్లే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ పరిస్థితులు గల కారణాలు ఏంటి అనే విషయంపై ఇప్పుడు మనకి వివరించేందుకు మనతో పాటు ఆంధ్ర యూనివర్సిటీ ఎన్విరాన్మెంటల్ సైన్స్ సంబంధించిన రిటైర్డ్ ప్రొఫెసర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ పరిస్థితి కారణాలు ఏంటి?
నమస్కారం అండి. ఇప్పుడు ఈ globalwarming అనేది ఇది ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా వణికించేస్తుందండి. globalwarming అంటే ఏం లేదు, ఈ యొక్క మన ప్లానెట్కి మనకి జ్వరం వస్తే ఎలాగానో దానికి కూడా జ్వరం వచ్చింది అనుకోవాలి. అంటే ఏంటంటే యావరేజ్ టెంపరేచర్స్ పెరుగుతున్నాయి. ఈ పెరగడానికి ముఖ్య కారణాలు ఏమిటంటే ఈ గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటారు వాటిని. గ్రీన్ హౌస్ గ్యాసెస్ అంటే ఈ టెంపరేచర్ని భూమి నుంచి, అంటే సూర్యరశ్మి భూమి మీద పడిన తర్వాత భూమి వేడెక్కి ఆ ఉష్ణం మరలా తిరిగి స్పేస్లోకి వెళ్ళిపోవాలి, రివర్స్లో వెళ్ళిపోవాలి. ఈ వెళ్ళిపోయే నేపథ్యంలో ఏమవుతుందంటే ఈ భూమిని అంటిపెట్టుకున్నటువంటి ఈ వాతావరణంలో ఇక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫిరిక్ గ్యాసెస్, వాటిలోనే గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఉంటాయి. ఏమిటి? కార్బన్ డైఆక్సైడ్ ముఖ్యమైనది. అట్లాగనే రకరకాలుగా ఇంకా ఉన్నాయి ఇలాగ. ఇవి ఏం చేస్తాయంటే ఈ ఉష్ణాన్ని అలా పట్టేసుకొని, వాటిని ఇచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ కిందకే బయటికి పోకుండా కిందకే భూమి మీదకే ఇలా చేస్తాయి. ఆ విధంగా ఈ ఉష్ణం అంతా కూడాను ఇక్కడనే కన్ఫైన్ అయ్యి భూమి మీద ఉన్నటువంటి టెంపరేచర్స్ని పెంచడానికి దోహదపడుతున్నాయి. దీన్నే నక్షల్లో globalwarming అంటాం. సరే, ఈ globalwarming ఎవరి కారణము? దీనికి మనమే కారణం. ఎందుకంటే మనము ఈ డెవలప్మెంట్ అనేటువంటి ఒక ముసుగులో మనం చేస్తున్న పనులు ఏమిటి? శుభ్రంగాను ఈ ఫాజిల్ ఫ్యూయల్స్ అన్నీ కూడాను, బొగ్గు, తర్వాత డీజిలు, పెట్రోలు, ఇవన్నీ కూడా, గ్యాస్, ఇవన్నీ కూడా, వీటన్నిటిని కూడా హైడ్రోకార్బన్స్ అంటాం. ఈ హైడ్రోకార్బన్స్ని విపరీతంగా ఎక్కడో భూమిలో లాకర్లో పెట్టినట్టుగా దాచిపోయి ఉంటే దాన్ని బయటికి తీసి దాన్ని తగలేసి మనం దాని నుంచి ఏం చేస్తున్నాము? థర్మల్ పవర్ అని, లేకపోతేనేమో ట్రాన్స్పోర్టేషన్ కానీ, లేకపోతే వాటికి వీటికి ప్రతి ఇండస్ట్రీస్కి వాటన్నిటికీ కూడాను ఈ పవర్ని మనం వాడుతున్నాం. ఈ నేపథ్యంలో ఈ హైడ్రోకార్బన్స్ను మండించినప్పుడు ఈ కార్బను ప్లస్ ఆక్సిజన్ కలిపేసి కార్బన్ డైఆక్సైడ్గా బయటకు వచ్చేస్తుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ గ్రీన్ హౌస్ గ్యాస్లో ముఖ్యమైనటువంటిది అనమాట. అంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ యొక్క కాంట్రిబ్యూషను మోర్ దాన్ 50% ఈ గ్లోబల్ వార్మింగ్ని, ఈ క్లైమేట్ చేంజ్కి కారణమవుతుంది. అందువల్ల the primary culprit, ప్రధానమైనటువంటి ఇది ఏమిటంటే ఈ కార్బన్ డైఆక్సైడ్. అందుకని మన తతిమా వాటిని కాస్త పక్కన పెట్టేసి కార్బన్ డైఆక్సైడ్ మీదనే మనం కేంద్రీకరిస్తున్నాం. అయితే గతంలో మన భూగోళానికి ఒక 5 మహాప్రళయాలు సంభవించాయి. 5 మహాప్రళయాల్లో అప్పుడేమిటి, ఆ ప్రళయాలకి మన ప్రమేయం లేదు. ఎందుకంటే మనం అప్పటికి మన భూమి మీదకి రాలా, అప్పుడు జరిగాయి. ఆ జరిగినటువంటి రకరకాల కారణాల వల్ల జరిగాయి. ఒక్కొక్కటి ఏది మెటీరిక్ కొలిషన్ అన్నారు, లేకపోతే ఆక్సిజన్ డిప్లీట్ అయ్యి అన్నారు, రకరకాలుగా జరిగినాయి. ఇప్పుడు అంటే దాంట్లో ఆ వాటిల్లో ఈ జురాసిక్ డైనోసార్స్ ఎక్స్టింక్షన్ అది ఒకటి అనమాట, రీసెంట్ అనమాట. సరే, ఇప్పుడు ఏమైనది, మనం ఉన్నాం, మనం భూమి మీదకి వచ్చాం. మన భూమి మీదకి వచ్చిన తర్వాత మన హయాంలో జరగబోతున్నటువంటి ఆరో మహాప్రళయం ఏది భూగోళానికి సంభవించబోతుంది. దీనికి కర్త కర్మ క్రియ అంటే డైరెక్టర్ కానీ, హీరో కానీ, విలన్ కానీ, డైరెక్టర్ స్క్రీన్ ప్లే అంతా ఎవ్రీథింగ్ మనమే చేస్తున్నాం అనమాట. ఏం చేస్తున్నాం మనం? ఏ ఆయుధంతో దీన్ని, ఈ ప్రళయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళబోతున్నాం? ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటి ఆయుధం. నిజానికి కార్బన్ డైఆక్సైడ్ మనం పొల్యూటెంట్ కింద చూడం, సీరియస్ పొల్యూటెంట్ కింద చూడం. కానీ ఇదిగో ఈ యొక్క globalwarming, climate change అనేటువంటి ఈ నేపథ్యంలో మటుకు carbon dioxide is the serious culprit. దానివల్లనే జరుగుతుంది ఇదంతా. అయితే ఎక్కడి నుంచి వస్తుంది కార్బన్ డైఆక్సైడ్? మనము ఇదిగో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మొదలుపెట్టిన దగ్గర నుంచి మన సొసైటీ అంతా కూడా ఎనర్జీ ఇంటెన్సివ్ సొసైటీ అయిపోయింది. అంటే ఏమిటి, ఎక్కువగా ఎనర్జీని మనం కన్జ్యూమ్ చేస్తున్నాం. ఆది మానవుడు రోజువారీ నిత్యకృత్యాలకి 2000 కిలో క్యాలరీస్ ఎనర్జీని వాడితే, ఇప్పుడు ఈ మానవుడు ఎలక్ట్రానిక్ ఎరాలో మనం ఉన్నటువంటి వాళ్ళు మనం ఏం చేస్తున్నాం తెలుసా? మనము దాదాపుగా 3 లక్షల పైచిలుకు పర్ డే కిలో క్యాలరీస్ ఎనర్జీని అన్ని రూపాల్లోనూ, అంటే మన కారు పెట్రోల్ దగ్గర నుంచి, మన తినే ఐస్ క్రీముల దగ్గర నుంచి, మన సెల్ ఫోను, లేకపోతే మన కంప్యూటరు, మన కారు, అన్ని మొత్తం అన్ని A to Z మన ఎనర్జీస్, మన ఫుడ్ అన్నీ కలిపేసి 3 లక్షల పై చిలుకు కిలో క్యాలరీస్ని మనం వాడుతున్నాం. అంటే ఏమిటి, 2000 కిలో క్యాలరీస్ ఇప్పుడు అది ఎక్కడ, ఈ 3 లక్షలు ఎక్కడ? అందుకని ఎనర్జీ ఇంటెన్సివ్ సొసైటీ కూర్చుంది. ఈ ఎనర్జీ ఇంటెన్సివ్ సొసైటీకి ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ? ఇదంతా కూడాను ఇదిగో ఈ శిలా ఇంధనాలు అన్నమాట. అంటే ఏమిటి, ఫాజిల్ ఫ్యూయల్స్ అంటారు దాన్ని, హైడ్రోకార్బన్స్ అని అంటారు. వాటిని తగలేసినందువల్లనే ఈ కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. కనుక దీనికి ఒకటే మార్గం, ఈ కార్బన్ డైఆక్సైడ్ పెరిగి గతంలో 2080, 90 అలాగా 300 లోపు పార్ట్స్ పర్ మిలియన్లో ఉండేది కార్బన్ డైఆక్సైడ్ యొక్క అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి దాని శాతం. దాని ఈరోజు ఏమవుతుంది తెలుసా, అది స్లోగా అలా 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 అలాగా పెరిగేసి ఈ కార్బన్ డైఆక్సైడ్ మాలిక్యూల్స్ ఇంచుమించు ఈరోజు ఎలా ఉన్నది తెలుసా, 417, 18 ఆ రూపంలో ఉన్నాయన్నమాట పార్ట్స్ పర్ మిలియన్లో. అంటే 300 లోపు ఉండాల్సింది 400 ప్లస్లో ఈరోజు కార్బన్ డైఆక్సైడ్ కాన్సన్ట్రేషన్ ఉంది. ఈ విధంగా కనుక కొనసాగుతూ ఉంటే మనం దీని గురించి పట్టించుకోకుండా ఇది బై ఈ సెంచరీ ఎండింగ్ కల్లా ఇది 600కి టచ్ అయినా కావచ్చు. అంటే ఏమిటి, ఇండస్ట్రియల్ రెవల్యూషన్కు ముందు 300 లోపు ఉన్నది, ఇప్పుడు ఈ సెంచరీ అంతానికి 600కు వస్తుందంటే డబుల్ అవుతున్నట్టే. అంటే ఏమిటి, కార్బన్ డైఆక్సైడ్ ఈ అట్మాస్ఫియర్లో ఒకటి ఉండవలసిన చోట రెండు మాలిక్యూల్స్ ఉంటున్నాయి. అంటే ఒక మాలిక్యూల్ నీకు ఈ భూమి నుంచి పైకి వెళ్ళిపోయేటువంటి ఉష్ణాన్ని పట్టించేటువంటి ఆ కెపాసిటీ రెండు అయ్యేటప్పటికి డబుల్ అవుతున్నట్టే దాని ఇంపాక్ట్. ఆ ఉష్ణాన్ని పట్టించడం అన్నది ఎక్స్ అనుకుంటే ఇప్పుడు 600 అవుతుందంటే 2x అవుతున్నట్టు లెక్క. దీనివల్లనే మనకి భూగోళం వేడెక్కుతున్నది. అయితే భూగోళం వేడెక్కితే ఏమిటి, మనకేమిటి, మనకు వచ్చే నష్టం ఏమిటి అని కూడా మనం క్వశ్చన్ చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ భూగోళం వేడెక్కినందువల్ల ఇక్కడ జరుగుతున్న ఏమిటి, మనకి ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ ఒక ఎవల్యూషన్లో, కో ఎవల్యూషన్లో మనకి భూమి మీద ఉన్నటువంటి జీవరాశులు, ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ యొక్క వాతావరణ పరిస్థితులు ఒకదానికి ఒకదానికి అన్నీ కూడాను ఒక దీని కింద కో ఎవాల్వ్ అయ్యి ఒక స్టెబిలైజ్ అయ్యి స్టాండర్డైజ్ అయినాయి. ఇలాంటి యొక్క లైఫ్ స్టైల్స్ ఇవన్నీ కూడాను చిన్న భిన్నం కాబోతున్నాయి. అవి ఎందుకు అవుతున్నాయంటే ఇదే ఈ విధంగా అనూహ్యమైనటువంటి పరిణామాలు. ఈ కార్బన్ డైఆక్సైడ్ నుంచి పెరిగినందువల్ల ఈ టెంపరేచర్లు పెరిగి, ఈ టెంపరేచర్లు పెరిగినందువల్ల ఈ అన్నింటిలో కూడాను చాలా అనూహ్యమైనటువంటి పరిణామాలు వస్తాయి. ఎలా వస్తాయంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కొన్ని జీవులకి ఒక పర్టికులర్ టెంపరేచరే దానికి రిప్రొడక్షన్కి చాలా అనువైనది. ఆ టెంపరేచర్ కనుక తగ్గినా, ఆ టెంపరేచర్ పెరిగినా దానికి ఆ రిప్రొడక్షన్ అనేటువంటిది ఆ ప్రక్రియ చాలా దెబ్బతింటుంది. అంటే దాని యొక్క జాతి యొక్క సంతతే అంతరించిపోయేటువంటి పరిస్థితులు దాపురిస్తాయి దీనివల్ల. తర్వాత కొన్ని పంటలు ఉన్నాయి. మన పంటలు ఎలా ఉంటాయి, ఫలానా టెంపరేచర్లోనే అది పూతకొస్తుంది, ఫలానా టెంపరేచర్లోనే అది కాపుకొస్తుంది. ఇలాంటివన్నీ హార్మోనల్ ఇంపాక్ట్స్, తర్వాత లోపల ఉన్నటువంటి ఫిజియలాజికల్ ప్రాసెసెస్, వీటన్నిటిని రెగ్యులేట్ చేసేది టెంపరేచర్. ఈ టెంపరేచర్ల వల్ల మీకు అందుకని చూడండి, టెంపరేట్ క్రాప్స్ వేరు, ట్రాపికల్ క్రాప్స్ వేరు. మామూలుగా మన దగ్గర కూడా ఒక మన ట్రాపికల్ కంట్రీ అనుకోండి, ఇక్కడైనా సరే మనము వర్షాకాలంలో వేసినటువంటి క్రాప్ ఒకటి, ఎండాకాలంలో వేసే క్రాప్ ఒకటి, అందుకని రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ టెంపరేచర్ తోటి లింక్ అయి ఉన్నాయి. కనుక ఈ చేంజెస్ అన్నీ కూడా అనూహ్యమైనటువంటి మన ఫుడ్ సెక్యూరిటీ మీద. ఇది ఒకటే కాదు, వాటర్ అవైలబిలిటీ, వాటర్ సెక్యూరిటీ మీద కూడా దీని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. వాటర్ సెక్యూరిటీ మీద ఎందుకు ఉంటుందంటే వర్షాలు రావాల్సిన సమయానికి రావు, వచ్చినా పడవలసిన మేర పడవు. ఇలాంటి అనామలీస్ బోల్డన్ని ఇప్పుడు చూడండి, మీరు ఎప్పుడైనా చూసారా ఇక్కడ రాయలసీమలో వరదలు వచ్చినాయి అన్నమాట ఈ మధ్యకాలంలో. రాయలసీమని మనం ఇండియాకి రెండో డిజర్ట్ కింద అది రూపాంతరం చెందుతుంది, అది రెండో డిజర్ట్ అయి కూర్చుంటుంది అన్నటువంటి ఆ దీంట్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు అప్పుడప్పుడు మనం చూస్తున్నాం రాయలసీమలో వరదలు, ఇక్కడ రాయలసీమలో వరదలు.
గత నెలాఖరులో కూడా వచ్చాయండి వరదలు అక్కడ.
అట్లనే ఇదే కాదు, మన చూడండి గల్ఫ్ కంట్రీస్లో అక్కడ ఎడారి ప్రాంతాలు అవన్నీ కూడా, ఆ ఎడారి ప్రాంతంలో అక్కడ కూడా వరదలు వచ్చేసి ఆ కార్లు గీర్లు మొత్తం కొట్టుకుపోయాయి. సో ఇలాంటి అబ్నార్మల్ మనకి ఇంకొకటి చిరపుంజి ఉందా, అది ప్రపంచంలో కల్లా హయ్యెస్ట్ రెయిన్ఫాల్ పడేటువంటి ప్రాంతం. అలాంటి చిరపుంజిలో ఈరోజు వాళ్ళు మంచినీటికి కటకటలాడుతున్నారంటే దాని అర్థం ఏమిటి? సో
సార్ ఇవన్నీ పరిణామాలు చూస్తున్న చివరికి దేనికి సంకేతం అంటారు సార్ అసలు?
అయితే ఒకటి ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇవన్నీ వస్తున్నప్పుడు మన ప్రమేయం లేకుండా సహజంగా గనక ఇలాంటి గనక ఒడిదుడుకులు వస్తుంటే, ఒడిదుడుకులు రావటం సహజమే. గతంలో కూడా వచ్చాయి ఈ టెంపరేచర్లు పెరగటాలు తగ్గటాలు ఇవన్నీ కూడాను, ఐసేజ్ అని రకరకాలుగా ఉన్నాయి. అంతా గడ్డుగట్టుకుపోయింది. తర్వాత మళ్ళీ వచ్చేసి టెంపరేచర్ పెరిగింది. పెరగటం అనేది అది అసహజమని పూర్తిగా అనం. సహజ పద్ధతుల్లో జరిగేదానికైతే మన యొక్క జీవరాశులన్నీ దానికి తట్టుకుని నిలబడతాయి. కానీ ఇది అసహజంగా అబ్నార్మల్గా మనం దాన్ని ఏం చేస్తున్నాం, గేరప్ చేస్తున్నాం. ఈ శిలాజ ఇంధనాలని బాగా ఎక్కువ లార్జ్ స్కేల్లో తగలెట్టేసి ఈ కార్బన్ డైఆక్సైడ్ని పెంచి మనం చేస్తున్నాం. కనుక దీనికి చేయాల్సినటువంటిది ఏంటంటే ఈ కార్బన్ డైఆక్సైడ్ని అదుపులో పెట్టాలి, దీన్ని తగ్గించుకోవాలి. అందుకని ఏం చేశారంటే ఇదంతా కూడాను globalwarming, climate change ఇదంతా కూడాను భూగోళం మొత్తానికి సంబంధించినటువంటి ఇష్యూ. ఇది ఏ ఒక్క ఒక్క ఇండివిజువల్కి సంబంధించింది కాదు. అందుకని చెప్పేసి ఇండివిజువల్ స్థాయిలో చేసినప్పటికి కూడా ఇది మొత్తం ప్రపంచం అంతా కూడాను ప్రజలంతా కూడాను దృష్టి సారించాల్సినటువంటి విషయం. అందుకని చెప్పేసి ఈ మధ్య గ్లోబల్ సమిట్స్లో క్యోటో ప్రోటోకాల్ అని ఒకటి ఉన్నది, అది కూడాను దీనికోసమే. ఈ క్లైమేట్ చేంజ్ ఇదంతా కూడా globalwarming నేపథ్యంలోనే తీసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఈ మధ్య ప్యారిస్ అగ్రిమెంట్, ఈ ప్యారిస్ అగ్రిమెంట్ ఏం చేసింది, సరే దీన్ని ఏదో ఒక రకంగా మనము ఇది దాదాపుగా 2 డిగ్రీలకి యావరేజ్ టెంపరేచర్స్కి ఇంకా 2 డిగ్రీలకి పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి.
ఇప్పటికే ఆల్రెడీ మనకి ఇప్పుడు 40-42 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.
ఎస్,
దాన్ని ప్రజలు కూడా తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది సార్.
అవును అవును అవును. ఆ పెరిగేటువంటి దాన్ని 2 డిగ్రీలు కాకుండా దాన్ని మనం ఇంకా 2 డిగ్రీల దాకా మనము ఉపేక్షించాల్సినటువంటి అవసరం లేదు, ఇంకా పరిస్థితులు అదుపు తప్పుతాయి. కనుక 1.5 డిగ్రీస్, 1.5 డిగ్రీస్ ఈ మేర లోపే ఉంచేటట్టుగా మన ప్రపంచ దేశాలన్నీ కూడాను కార్బన్ ఎమిషన్స్ తగ్గించుకోవాలని చెప్పేసి ఒక లీగల్లీ బైండింగ్ ఒక డెసిషన్ తీసుకున్నారు. తీసుకున్న దాని మీద ఇప్పుడు అందరూ కూడాను ఈ కార్బన్ ఎమిషన్స్ తగ్గిస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. అయితే ఈ ఎలాగ ఉన్నాయి ఈ టెంపరేచర్స్ను, కొన్ని కొన్ని ఉన్నాయండి సహజంగా కూడా ఉన్నాయి. ఇది ఒక మన మానవ తప్పిదాలు ఇవన్నీ కూడాను. ఇలా కాకుండా సోలార్ ఫ్లేర్స్, సన్లో ఉన్నటువంటి అక్కడ ఆ ఫ్లేర్స్ అనమాట, అవి ఒక్కొక్కప్పుడు దాంట్లో కూడా ఫ్లక్చుయేషన్స్ వస్తుంటాయి. ఆ ఫ్లక్చుయేషన్స్ వల్ల దానివల్ల కూడాను మనకి ఇక్కడ భూమి మీద టెంపరేచర్స్ కొంచెం తేడా వస్తాయి.
అదొకటి. ఇంకొకటి ఇప్పుడు ఎల్నినోని లానినా అని చెప్పేసి ఒక రెండు ఈ అట్మాస్ఫిరిక్గా ఈ సర్క్యులేషన్స్ ఇవి అన్నీ కూడా పసిఫిక్ ఓషన్లో వచ్చేటువంటి ఆయా రెండు మామూలుగా సహజమైనటువంటి ఉన్నాయి. వాటి వల్ల కూడాను అవేం చేస్తాయి, ఇప్పుడు దానివల్ల కొంచెం టెంపరేచర్ పెరగవచ్చు, లేకపోతే కూల్ కండిషన్స్ రావచ్చు, ఈ కూడా ఇంటర్ఫీర్ అవుతుంటాయి. వీటన్నిటి నేపథ్యంలో మనము దీని మీద శ్రద్ధ తీసుకొని అంతా కూడా అంటే ప్రపంచ దేశాలన్నీ కలిసికట్టుగా దీన్ని ఉపద్రవాన్ని ఎదుర్కోవాలి. లేకపోతే మటుకి ఇంకొకటి కూడా ఇప్పుడు ఏమవుతుంది, టెంపరేచర్ పెరిగిందనుకోండి, ఈ టెంపరేచర్ పెరిగిన టెంపరేచరు మస్కిటోకి బాగా అనుకూలించింది అనుకోండి, ఈ పెరిగిన టెంపరేచర్లో దాని యొక్క జనాభాని దాని యొక్క సంతతిని బాగా ఉత్పత్తి చేసుకుంది అనుకోండి రిప్రొడక్షన్లో, అప్పుడు ఏమవుతుంది, మలేరియా పెరుగుతుంది, డెంగ్యూ పెరుగుతుంది, ఈ రోగాలన్నీ పెరుగుతాయి, ట్రాపికల్ డిసీజ్ పెరుగుతాయి. ఇప్పుడు ఏమవుతాయి, ఇక్కడ దాకా ఉంది. ఇప్పుడు గ్లోబల్లో మనం ఏం చేస్తున్నాం, ఇది ఇంతవరకు ట్రాపిక్స్, సబ్ ట్రాపిక్స్, టెంపరేట్ అని మనం విడదీసాం కదా. ఇప్పుడు ఏముంది, ఈ ట్రాపికల్ కండిషన్స్ పెరుగుతూ ఆ ఏరియా పెరుగుతూ పోతుంటుంది. అంత సబ్ ట్రాపిక్ అనేది ట్రాపిక్ అవుతుంది, ఇంకా అక్కడ టెంపరేట్ అనేది మళ్ళీ ఇంకా సబ్ ట్రాపిక్ అవుతుంది. ఈ విధంగా భూగోళం అంతా వేడెక్కుతూ పోతుంటుంది. అప్పుడు ఈ ట్రాపికల్ డిసీజెస్ అన్నీ కూడాను వేడెక్కే కొంది అవి ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటాయి. ఈ విధమైనటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. అందుకని ఈ గ్లోబల్ వార్మింగ్ని మనం అరికట్టుకోవాలంటే ఇదంతా కూడా ప్రపంచ దేశాలన్నీ సమిష్టిగా చేసుకోవాలి. అందుకనే మనకి కార్బన్ ఫ్రీ ఫ్యూయల్స్, కార్బన్ లేనటువంటి ఇంధనాలని మనం వాడుకోవాలా. కార్బన్ లేని ఇంధనాలు ఏమిటి? ఇప్పుడు ప్రపంచం ఇదిగో ఈ ప్యారిస్ అగ్రిమెంట్లు, క్యోటో ప్రోటోకాల్, ప్యారిస్ అగ్రిమెంట్లు, ఈ భూగోళం, ఈ globalwarming, climate change, వీటన్నిటిని చవి చూసిన తర్వాత అందరికీ కూడాను కాస్త కనువిప్పు కలిగింది. ఆ కనువిప్పు కలిగిన మీదట ఈరోజు ఏం చేస్తారంటే ఈ కార్బన్ ఫ్యూయల్స్ని బ్యాన్ చేయాలా, తగ్గించుకోవాలా. అందుకని చెప్పేసి ఈరోజు ఎలక్ట్రిక్ కార్స్, హైడ్రోజన్ కార్స్, ఈ రకరకాలన్నిటి వాటిని కూడాను ఇది చేస్తారు. కానీ ఎలక్ట్రిక్ కార్స్ అంటే ఏమిటి, మళ్ళా నువ్వు ఆ థర్మల్ పవర్లో నుంచి తీసుకొచ్చేసి అక్కడ బొగ్గు తగలేసేసి అక్కడ ఎలక్ట్రిసిటీ తయారు చేసి ఆ ఎలక్ట్రిసిటీ తోటి నీ కారు బ్యాటరీని ఛార్జ్ చేసుకొని నేను ఎలక్ట్రిక్ కార్ను వాడుతున్నాను కాబట్టి నేను గ్లోబల్ వార్మింగ్ని అరికడుతున్నాను అనేటువంటి అలాంటి వ్యవహారాలన్నీ కూడా అసమంజసమైనటువంటిది అనమాట. అందుకు ఏం చేయాలి మీరు, సోలారు are wind power, లేకపోతే హైడ్రోజన్ పవరు are చూడండి హైడ్రో ఎలక్ట్రిక్ పవరు, టైడలు, ఓషను, ఇలాంటి జియోధర్మలు, ఇలాంటివి కార్బన్ లేనటువంటి ఫ్యూయల్స్ని మనం చేసుకొని ఈ కార్బన్ డైఆక్సైడ్కి ఒక మంగళం పడకపోతే మనము ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటి ఒక ఆయుధంతో అంతా కూడా ఈ జీవరాశులంతా కూడా మట్టు పెట్టబడతాయి.
మొత్తం మీద చూస్తుంటే సార్ చెప్పినట్టు ఏంటంటే రాబోయే కాలంలో భారీ ప్రళయం మళ్ళీ చూడక తప్పదని చెప్పేసి స్పష్టమైన సంకేతాలు కూడా అందుకు తగ్గట్టుగా అందుతున్నాయని చెప్పి కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే చేసిన అధ్యయనంలో కూడా ఇది తేలింది కనుక ఇప్పటి నుంచి కూడా ప్రపంచం అంతా కూడా జాగ్రత్త పడకపోతే మాత్రం గతంలో 5 ఏదైతే భారీ ప్రళయాలు వచ్చాయో ఇప్పుడు అదే రాబోయేది కూడా ఆరో ప్రళయానికి కూడా సిద్ధమై ఉండాలని చెప్పేసి ఆయన మాటల ద్వారా మనకు అర్థమవుతుంది.